చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వంలో మంగళవారానికి ఒక ప్రత్యేకమైనటువంటి రోజు ఉంది. అంటే ఈ ప్రభుత్వం ఆర్లేనమ్మ మధ్యలో లాగా అట్లాంటి మాటలు మాట్లాడుతూనే ఉంటుంది, అది వేరే. చేతగానిగా అన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద నెట్టేస్తా ఉంటారు, అది వేరే. అంటే అవి నేను మంగళవారం కబుర్ల గురించి చెప్పట్లా. మంగళవారానికి ఒక ప్రత్యేకమైన రోజు ఎందుకుంది అని అంటే ఈ కూటమి ప్రభుత్వంలో మంగళవారం మంగళవారం అప్పులు చేస్తూ ఉంటారు వీళ్ళు. ఇప్పుడు ఈ మంగళవారం మూడు వేల కోట్ల రూపాయలు అప్పు చేశారు. ఈ మంగళవారం మూడు వేల కోట్ల రూపాయలు అప్పుతో ఎంత అయింది మొత్తం అప్పు అని అంటే ఈ పదిహేడు నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసినటువంటి అప్పు అక్షరాల రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు. రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు. బడ్జెట్ లోపల వీళ్ళు చేసిన అప్పు ఒక లక్ష నలభై వేల ఆరు వందల రెండు కోట్లు. కార్పొరేషన్ ద్వారా వీళ్ళు చేసినటువంటి అప్పు యాభై ఐదు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు. అమరావతి పేరుతో చేసినటువంటి అప్పు ముప్పై ఒక్క వేల కోట్లు. మొత్తంగా పదిహేడు నెలల్లో రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేశారు. అంటే నెలకి చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు పదమూడు వేల మూడు వందల యాభై రెండు కోట్లు, రోజుకి నాలుగు వందల యాభై ఐదు కోట్లు, గంటకి పద్దెనిమిది కోట్ల యాభై ఐదు లక్షలు, నిమిషానికి చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న అప్పు ముప్పై లక్షల తొంభై ఒక్క వేలు. ఎంత దారుణమైనటువంటి అప్పులు చేస్తున్నారు చూడండి. మరి ఇప్పుడు ఆ పత్రికలు రాయాలి కదా, అప్పుల కుప్ప అయిపోయింది, అన్నపూర్ణ అప్పుల కుప్ప అయింది, చంద్రబాబు నాయుడు గారికి బట్టలు లేకుండా కార్టూన్లు వేసి బూరలు ఊదేటటువంటి వేయాలి కదా మిస్టర్ రోత కిరణ్ అలియాస్ ఈనాడు కిరణ్. గంటకి పద్దెనిమిదిన్నర కోట్ల అప్పు, రోజుకి నాలుగు వందల నలభై ఐదు కోట్ల అప్పు. అంటే ఒక్క రోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్పుతో ఒక మెడికల్ కాలేజ్ కట్టొచ్చు. నాలుగు వందల యాభై ఐదు కోట్లు ఒక మెడికల్ కాలేజ్ వచ్చేసింది. ఒక మెడికల్ కాలేజ్ కాదు, హాస్పిటల్, కాలేజీ, నర్సింగ్ కాలేజ్, ఆయా హాస్టల్స్, నా అత్యాధునిక లైబ్రరీ మొత్తం కలిపి నాలుగు వందల యాభై ఐదు కోట్లు వచ్చేస్తాయి. ఒక్కరోజు చంద్రబాబు నాయుడు గారు చేసే అప్పుతో ఒక మెడికల్ కాలేజ్ కట్టొచ్చు. పది రోజుల అప్పుతో పది మెడికల్ కాలేజీలు కట్టొచ్చు. ఎంత దుర్మార్గంగా ఈ ప్రభుత్వం కానీ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తుందో చూడండి. అంతెందుకు అమరావతిలో రెండున్నర కిలోమీటర్ల రోడ్డుకి తో ఒక మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. ఎందుకంటే కిలోమీటర్ రోడ్డుకి నూట డెబ్బై ఐదు కోట్లు, రెండున్నర కిలోమీటర్ల రోడ్డుకి రోడ్డు కాంట్రాక్టర్కి ఏదైతే ఇస్తారో ఆ డబ్బులు దాంతో ఒక మెడికల్ కాలేజ్ కట్టేయచ్చు. కానీ ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేట్కి ఇచ్చేస్తారు డబ్బులు లేవని. రెండు లక్షల ఇరవై ఏడు వేల కోట్లు అప్పు చేసి ఒక మెడికల్ కాలేజ్ కూడా కట్టలేనటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వం ఒక్కరోజు అప్పుతో ఒక మెడికల్ కాలేజ్ కట్టొచ్చు. కానీ ఒక మంగళవారం అప్పుతో ఆరు మెడికల్ కాలేజీలు, ఈ మంగళవారం తెచ్చిన మూడు వేల కోట్లతో ఆరు మెడికల్ కాలేజీలు కట్టొచ్చు. ప్రజలారా మీరే ఆలోచించండి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మనందరినీ ఎలా మోసం చేస్తా ఉందో, మొత్తం ప్రభుత్వ ఆస్తిని చంద్రబాబు నాయుడు గారు బినామీలకు ఏ విధంగా దోచిపెడతా ఉన్నాడో ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్స్, మెడికల్ కాలేజీ దానికి ఒక ఎగ్జాంపుల్.